జీతాలు ఎవరు కడతారు?
హ్మ్. అవును.
ఇది ఇది సమస్య ఉంది.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు మొత్తం కేంద్రం ఇచ్చిన డబ్బులన్నీ వీళ్ళకి ఇవ్వాల,
హ్మ్. అవును. హ్మ్.
అందులో సగం ఇచ్చారు, మిగతా సగం జీతాలకి వెళ్తుంది అక్కడ.
హ్మ్. అవును. హ్మ్.
ఈ సగం తీసుకున్న తర్వాత దాంతో ఎన్ని పనులు చేయగలుగుతారు?
హ్మ్.
కొన్నిటికి పది కోట్ల రూపాయలు శాంక్షన్ అయినవి ఉన్నాయి, హ్యాపీ, పెద్ద ఊళ్ళో No problem.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
ముప్పై లక్షలు నలభై లక్షలు ఉన్నాయి, హ్యాపీ.
హ్మ్.
ఆ ఊళ్ళల్లో సహజంగా ఎవరు అధికారంలో ఉంటే వాళ్ళ మాటే నెగ్గుతుంది గ్రామ సభల్లో, పంచాయతీలోనైనా అంతే ఉంటుంది.
హ్మ్.
అయితే ఇక్కడ ఒక అద్భుతమైన పని జరిగింది ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది, సర్పంచులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎక్కువ మంది, డెబ్బై శాతం అయినా కూడా నిధులు రిలీజ్ చేశారు, అంటే అనౌన్స్ చేశారు గ్రామ సభలు.
హ్మ్. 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 హ్మ్.
అది గ్రౌండ్లో ఎగ్జిక్యూషన్కి డబ్బులు ఇస్తారా లేదా ఇది తేలాలి.
హ్మ్. అవును.
ఎందుకంటే డైరెక్ట్గా సర్పంచ్ ఖర్చు పెట్టుకోవడానికి లేదు, అకౌంట్లో ఉన్నాయి, రిలీజ్ చేసేది కలెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
అసలు లెక్క అక్కడ ఉంటుంది లాజిక్, రిలీజ్ చేసేది కలెక్టర్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మళ్ళీ ఇక్కడ రాజకీయంగా ఆ గ్రామ సభలో చెప్పిన దానికి తీర్మానానికి అంటే అక్కడ తీర్మానం ఎవరు చేశారు?
హ్మ్. హ్మ్.
తెలుగుదేశం వాళ్ళకు అనుకూలంగా, అంటే తెలుగుదేశం వాళ్ళు లీడ్ తీసుకుని అందులో చేసిన తీర్మానాలు అమలవుతాయి.
హ్మ్. అవును.
వైసీపీ వాళ్ళు డామినేట్ చేసిన చోట్ల ఆ డబ్బులు రిలీజ్ కావు.
హుహు. హ్మ్.
అప్పుడు ఇంకేముంటుంది?